అరకువేలి ఎస్టీ నియోజకవర్గం Regam Matsyalingam. Kakinada MP Chalamalasetty Sunil. Machilipatnam MP Simhadri Ramesh Babu, అంటే ఈయన అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతం. Avanigadda doctor Simhadri Chandrasekhararao. Narasaraopet MP Poluboina Anil Kumar Yadav, ఈయన నెల్లూరు నుంచి తీసుకొని వచ్చి నరసరావుపేట పార్లమెంట్కి పోటీ చేయించబోతా ఉన్నారు. Satyavedu SC Nukathoti Rajesh. Tirupati MP SC Gurumurthy, మళ్ళీ ఈయనే ఉంచినట్టున్నారు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే విడతల వారీగా అభ్యర్థులు ప్రకటించుకుంటూ పోతూ ఉంది. ఎక్కడో నెల్లూరు ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి నరసరావుపేట ఎంపీగా, ఎక్కడో చంద్రగిరి ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి ఒంగోలు ఎంపీగా పోటీ చేయించాలనేటువంటి కొత్త ఈక్వేషన్స్. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో మునుపెన్నడూ జరగని పొలిటికల్ ట్రాన్స్ఫర్లు, పొలిటికల్ ఈక్వేషన్లు మరి ఏ విధంగా సక్సెస్ అవుతాయి అనేది ప్రశ్నార్థకమే. టీడీపీ జనసేన అయితే ఇంతవరకు అభ్యర్థులు ప్రకటించిన పరిస్థితి లేదు. కేవలం టీడీపీ అధినేత 2 స్థానాలు, జనసేన అధినేత రాజోలు, రాజానగర్ ఈ 2 స్థానాలు మాత్రమే ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే మరో 2 రోజుల్లో చంద్రబాబు పవన్లో భేటీ కానున్నారు. ఈ భేటీకి సంబంధించి కీలకంగా చర్చకు వచ్చేటువంటి అంశాలు, ఎన్ని స్థానాల్లో ఎవరు పోటీ చేస్తారు, మరి మొదటి విడత ఇద్దరు కలిసి రిలీజ్ చేస్తారా లేకపోతే టీడీపీ జనసేన విడివిడిగా రిలీజ్ చేసిద్దా అనేటువంటి అంశాల మీద అయితే స్పష్టత ఉంది. అదేవిధంగా విపక్షాల దూకుడును వైఎస్ఆర్సీపీ ఏ విధంగా అడ్డుకుంటుంది, ఏపీ రాజకీయం యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది అనేటువంటి అంశాలు చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం తాతంశెట్టి నాగేంద్ర గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విజయకరణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు, రాజకీయ విశ్లేషకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్ మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. రైట్, ముందుగా తాతంశెట్టి నాగేంద్ర గారితో మాట్లాడదాం. నాగేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, గుడ్ మార్నింగ్.
సో నిన్న లిస్టు చూసారా వైఎస్ఆర్సీపీ,
చూశాను సార్, చూస్తున్నాను, ఫాలో అవుతున్నాను.
ఏమనిపిస్తుంది?
నేను అనుకోవడం ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న సోదరులకు అందరికీ గుడ్ మార్నింగ్. నాకేమనిపిస్తుందంటే వైసీపీ పార్టీ మొట్టమొదట ఓడిపోయే సీట్లు ఏదైతే ట్రాన్స్ఫర్ అయి ఉంటారో అయ్యే, అది ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు. ఎందుకంటే బ్రహ్మనాయుడు గారు, మీరు రాజకీయాలు చూశారు, మేము చూసాం. ఎక్కడైనా ఒక రిజర్వ్డ్ సీట్ ఉంటే అక్కడున్న బలమైన నాయకులు అడ్జస్టింగ్ అంటే ఆ పక్కనో పక్కనో ఉండ ఓసీ సీట్లోకి పోయి మొదటి నుంచి కూడా పోటీ చేయడం రివాజు, అవునా కాదు? అంటే ఇప్పుడు మనది రిజర్వ్డ్ అనుకో, ఇక్కడ ఉన్నటువంటి ఓసీ నాయకులు లేదంటే లీడర్లు వీళ్ళకి ఇక్కడ ఎస్సీ ఉంది కాబట్టి
అవును, రైట్, టెక్నికల్ ఇష్యూ వచ్చింది మీ దగ్గర. నాగేంద్ర గారు మళ్ళీ వస్తాను. మందడి విజయకిరణ్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు. విజయకిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
ఈయన పోతు మగోడు 21, 22% 0.5% అన్నాడు. ఇంత పెద్ద మగోడు లేడని ఈయన పోయి ఆడు పోటీ చేయాలన్నా. అందుకే చెప్తున్నా నేను, డే వన్ ఫస్ట్ అవర్లో
రైట్ రైట్ నాగేంద్ర గారు మీ దగ్గర సిగ్నల్ తక్కువగా ఉంది. నాగేంద్ర గారు మీ దగ్గర సిగ్నల్ తక్కువగా ఉంది, మీ దగ్గరికి మళ్ళీ వస్తాను, దయచేసి ఆగండి. మనతో విజయకిరణ్ గారు ఉన్నారు, విజయకిరణ్ గారితో మాట్లాడదాం. విజయకిరణ్ గారు good morning.
Good morning sir. ప్యానెల్లో ఉన్న వాళ్ళకి గుడ్ మార్నింగ్, Prime9 వీక్షకులు కూడా గుడ్ మార్నింగ్ అండి.
లిస్ట్ చూసారా నిన్న?
ఇది లిస్ట్ ఇదే కాదండి. ఇప్పుడు మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు, ఇదే కాదు అంటే వాళ్ళ సర్వేల ప్రకారం జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక వల్ల మైండ్ బ్లాక్ అయ్యి ఎవరిని ఎటు పంపిస్తున్నారు, ఎవరిని ఎక్కడికి పెడుతున్నారు, పెట్టిన వాడిని తీస్తున్నారు, తీసిన వాడిని పెడుతున్నారు, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఎవరిని ఎక్కడికి మారుస్తున్నామో కూడా తెలియనటువంటి పరిస్థితి. వెళ్ళిన వాడు కన్ఫర్మేషన్ అంటే అది కూడా లేదు. మళ్ళీ అతను మీరు చూడండి, కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు తిరుపతి ఎంపీని సత్యవేడుకు ఎక్కడికో పంపిస్తున్నాం అన్నారు, మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చారు.
అవును,
అలానే రాపాక ప్రసాద్ గారు, అంటే ఇక మీరు ఎక్కడ
పాపం నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ గారిని ఎక్కడ నెల్లూరు, ఎక్కడ నరసరావుపేట
అంటే ఇక్కడ ఏంటంటేనండి, వీళ్ళు మేమేదో బీసీలకి ఇస్తున్నాము ఓసీలకి ఈ కాదండి. ఇప్పుడు యాక్చువల్గా మంగళగిరి నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గంలో బీసీ అభ్యర్థికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గంజి చిరంజీవి అనే అతనికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చింది, అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చింది. అండ్ అక్కడ ఓసీని తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి ఎవరు?
అవును
జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మేము అక్కడ ఓసీని పెట్టాం, బీసీని పెట్టామని చెప్పి స్టోరీలు చెప్తారు. అంటే వీళ్ళు ఇప్పుడు బీసీలు ఎస్సీలు వీళ్ళందరికీ పూజకి పనికిరాని ఎన్ని పూలున్నా ఉపయోగం లేదండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ ఇబ్బందిని కూడా అడ్రస్ చేయకుండా కేవలం వాళ్ళ పదవులు బాగుంటే చాలు, వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళకి పదవులు మాత్రమే ముఖ్యం అనేటువంటి ఈ నాయకుల వల్ల ఆ కమ్యూనిటీస్కి ఏం ఉపయోగం లేదు.
అవును.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కమ్యూనిటీస్ని చూపిస్తూ, ఇదిగో ఫలానా వ్యక్తికి ఇస్తున్నాం, ఇతను ఈ కమ్యూనిటీ కాబట్టి మీరు అందరూ ఓటేయండి అంటే, ఇక్కడ ఈ రిజర్వేషన్ సిస్టమ్ కానీ ఈ ఈ ఈ పరిస్థితులంతటికీ కారణం ఏంటంటే ఆ కమ్యూనిటీస్కి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ వీళ్ళు ఆ కమ్యూనిటీ అవసరాలని అసెంబ్లీలో ముఖ్యమంత్రి దగ్గర డిస్కస్ చేసి వాళ్ళ కమ్యూనిటీస్ యొక్క అవసరాలను తీర్చినప్పుడే వాడు కమ్యూనిటీ లీడర్ అవుతాడు. వాళ్ళు కేవలం వాళ్ళ అవసరాల కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు. ప్రజల అవసరాల కోసం వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ ఎవరు? దళిత మంత్రులు పెడతారు, దళిత మంత్రుల పైన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పెడతారు. ఇప్పుడు అంటే వీళ్ళు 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 చెప్పేది కేవలం డిస్ప్లే బొమ్మలండి వీళ్ళందరూ. ఇప్పుడు నెల్లూరు జిల్లా నుంచి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఇక్కడికి తీసుకొచ్చారంటే ఈ మధ్యలో ఉన్న ఏ జిల్లాలో కూడా వాళ్ళకి నాయకుడు దొరకలేదా? ఎవడు పోటీ చేయని అంటున్నారా? అంటే ఈ నియోజకవర్గాలు ఏదైతే ఓడిపోతామని కన్ఫర్మేషన్ ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో పోటీకి తీసుకొస్తే అక్కడ ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా ఇక్కడ వాస్తవ పరిస్థితి అంటే గ్రౌండ్ రియాలిటీస్ లోకల్ లీడర్స్ బాగా తెలుస్తాయి కదా.
అంటే ఓడిపోయే ప్రక్రియలో బీసీలను బలి పశువులు చేస్తున్నారంటారా?
100% అండి. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒకవేళ తీసుకొచ్చారు, అంత విశాల హృదయం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో తీసుకొచ్చి ఒక మంచి ఒక ఎస్సీకి ఇవ్వచ్చు కదా. వాళ్ళ మేనమామ గారు ఉన్నటువంటి కమలాపురంలో ఒక ఎస్సీకి ఇవ్వచ్చు కదా. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇవ్వచ్చు, వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్ర గారి తమ్ముడి దగ్గర ఇవ్వచ్చు. అంటే నేను అనేది ఏంటంటే బలమైన నాయకుల అని పేరుతో ఉన్నటువంటి నాయకుల్ని అటు ఇటు షిఫ్ట్ చేయడం ద్వారా వాళ్ళ నాయకత్వాన్ని కూడా బలహీనపరచడం, ఆ కమ్యూనిటీస్ లీడర్స్ గా ఎలివేట్ అయిన వాళ్ళు ఆ లీడర్స్ యొక్క కెపాసిటీస్ కూడా తగ్గించడంలో ఇది ఒక ప్రక్రియ. టోటల్ గా ఇప్పుడు ఈ పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అన్నిటికీ కారణం ఏంటంటే 2014లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సింపతి వేవ్ నడిచింది ఆంధ్రప్రదేశ్లో. ఎంత సింపతి వేవ్ అంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఓటేయకపోతే వెంటనే తీసుకెళ్లి జైల్లో పెడతారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటైపోతే ఆంధ్రప్రదేశ్లో గాలి ఆగిపోయిద్ది, నీరు ప్రవహించదు, ఆకాశం పైనుంచి కిందకు పడితే అనేటువంటి వ్యూహాలు చాలా రచించారు పీకే గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి 39.5% ఓటింగ్ వచ్చింది, జనసేనకి 6% ఓటింగ్. ఇప్పుడు ఎంత హీనపక్షంగా వేసుకున్నా, ఏది తక్కువ అనుకున్నా, తెలుగుదేశం పార్టీకి ఒక 5%, జనసేన పార్టీకి ఒక 5% వేసుకున్నా సరే ఆ ఓటు షేర్ అనేది 40% ఉన్న టీడీపీ 6% కలిపితే 46, ఆ పార్టీకి ఒక 5%, ఈ పార్టీకి ఒక 5% వచ్చినా 56% ఓటు షేరు రెండు పార్టీలు కలవటం ద్వారా వచ్చింది. ఏది తక్కువ హీనపక్షం వేసుకున్నా సరే 56 ఓటు షేర్ వచ్చినాక ఇక వైఎస్ఆర్సీపీ కలవటం అనేది ఇంపాసిబుల్.
అవును
కాబట్టి ఇప్పుడు ఉన్న, ఎందుకంటే ఇప్పుడు మీరు అదే అనుకోవచ్చు ఏంది 56% అని, నేను ఎందుకనే చెప్తున్నా, అంత గాల్లో కూడా 40% టీడీపీకి వచ్చింది, జనసేనకి 6% వచ్చింది. మీరు గమనించారు, జనసేన పెట్టిన అభ్యర్థులు అందరూ కూడా చాలా అంటే అది వాళ్ళు రాజకీయంగా పెద్ద వేదిక వాళ్ళకి క్రియేట్ చేశారు, వాళ్ళని కొత్త నాయకులుగా ఎలివేట్ చేశారు.
అవును
అటువంటి నాయకులు అంటే కనీసం ఎన్నికల ఖర్చు కూడా పెట్టుకోలేనటువంటి పేదవాళ్ళకి ఇచ్చిన వాస్తవాలు మనం చూసాం.
ఎగ్జాక్ట్లీ.
సో జనసేనకి ఓటు షేర్ పెరిగింది ఖచ్చితంగా, తెలుగుదేశం పార్టీకి ఓటు షేర్ పెరిగింది. ఎక్కడెక్కడ పెరిగిందంటే ఈ రోజున ఎస్సీలకు సంబంధించిన అనేక పథకాలు రద్దు చేయడం ద్వారా ఎస్సీల్లో పూర్తి చైతన్యం వచ్చింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా ఇప్పుడు పథకాలు మాత్రమే తీశారు, రేపు మాకున్నటువంటి ఉన్నటువంటి ప్రతి సదుపాయాన్ని కూడా తీసే అవకాశం ఉందని చెప్పి ఎస్సీలకు చైతన్యం వచ్చింది. బీసీలకు సంబంధించిన కార్పొరేషన్లు అయితే పెట్టారు కానీ వారికి నిధులు ఇవ్వలేదు. కార్పొరేషన్ ద్వారా ఏ విధమైనటువంటి కమ్యూనిటీకి లబ్ధి జరగట్లేదని అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు. ఈ కమ్యూనిటీస్ అందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంది. ఎంత హీనపక్షంగా వేసుకున్నా సరే 10%. ఇక ఎంప్లాయీస్ గురించి ఎంత మాట్లాడుకున్నా అంత జాలి పట్టం తప్ప చేయగలిగేది ఏం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి బాధలు, నెల నెల జీతాలు టైంకి రాక, ఈఎంఐలు కట్టలేక, చెక్ బౌన్స్ ఛార్జీలు కాడి నుంచి, ఇంట్రెస్ట్లు కాడి నుంచి, ఇక అంటే ఈ కమ్యూనిటీస్ చూడండి, ఇన్ని కమ్యూనిటీస్ వ్యతిరేకంగా వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గెలవటం అనేది ఇంపాసిబుల్. ఇది కాక షర్మిలా గారు, ఇప్పుడు షర్మిలా గారు జగన్మోహన్ రెడ్డి గారి అంటే ముఖ్యమంత్రి గారి చెల్లెలు మాత్రమే కాదు, మాజీ ముఖ్యమంత్రి కూతురు.
అవును అవును.
ఆమెకి 4+4 సెక్యూరిటీ ఇచ్చారు మొదట్లో. ఆ తర్వాత
తర్వాత 2+2కి వచ్చింది. అవును
ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి కేసులో ఆమె వివేకానంద రెడ్డి గారి కూతురు పక్షాన్ని నిలబడిందో 2+2 అయింది. ఎప్పుడైతే పిసిసి ప్రెసిడెంట్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో అది 1+1 అయింది. ఆ 1+1ని తీసేసినా ఆశ్చర్యపడాల్సిన విషయం లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి షర్మిలా గారు, వైఎస్ షర్మిలా గారా, అనిల్ గారి ఇంటి పేరు మరుసుపల్లి షర్మిలా గారా అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్.
అవును
షర్మిలా శాస్త్రి గారా రెడ్డి గారా అనేది కూడా కాదు ఇంపార్టెంట్. షర్మిలా గారు వేసిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ పోలవరం ప్రాజెక్టు గురించి, రాజధాని గురించి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా ఆమె వ్యక్తిత్వ హననం చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు అంటే పాము తన పిల్లల్ని తానే తిన్నట్టు కనీసం కుటుంబ సభ్యురాలు అనేటువంటి కనీస విచక్షణ కూడా లేకుండా ఇంత దారుణంగా ఇంతవరకు రాజకీయ వ్యవస్థలో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ మనుగడలోకి వచ్చిందో ఆ నాయకత్వానికి సంబంధించిన ఎప్పుడైతే ప్రతిపక్ష నాయకుడు ఇంటి మీదకి వెళ్ళి ఓవర్ యాక్షన్ చేసినా, బేవార్స్ జోగి రమేష్ లాంటి వాళ్ళు ఇంటి ఒక ప్రతిపక్ష నాయుడు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసిన వాడికి మంత్రి పదవి ఇచ్చారో, బూతులు తిట్టేవాడికి మంత్రి పదవులు ఇస్తున్నారు. రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. అందువల్లనే ఈ రోజున ఇటువంటి పరిస్థితి ఉంది. షర్మిల చేసిన తప్పేంటండి?
చంద్రబాబు గారు ఇవ్వలేదా గత ప్రభుత్వంలో?
ఏమండి
చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో ఇవ్వలేదా? అందరూ క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళకే ఇచ్చారా మంత్రి పదవులో?
మీరు? నేను అనేది ఏంటంటే ఏ మంత్రి అయినా సరే ఇప్పుడున్న మంత్రులాగా ఒక్క సందర్భంలో మాట్లాడే, ఇప్పుడు బోండా ఉమా గారిని భయంకరంగా హ్యూమిలేట్ చేస్తే ఆయన ఒక పరుష పదజాలం వాడితే దానికి వెంటనే చంద్రబాబు నాయుడు గారు కలిగించుకొని ఆయనతో విచారం వ్యక్తం చేపించారు. ఒక తెలుగుదేశం పార్టీ ప్లేనరీలో ఒక కార్యకర్త అన్పార్లమెంటరీ వర్డ్ మాట్లాడితే ఇమ్మీడియట్ గా ఎవరు కూడా పర్సనల్ గా మాట్లాడొద్దని వాళ్ళని హెచ్చరించిన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ నాయకుడు ఏమో చప్పట్లు కొడతాడు, బాధే భలే తిట్టావు భలే తిట్టావని.
మరి ఒక్క నిమిషం, లోకేష్ గారు ఒక రెడ్ బుక్ పెట్టి రెడ్ బుక్లో అందరి పేర్లు రాస్తున్నారు, రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కొక్కరి సంగతి తేలుస్తా అంటున్నారు కదా.
అంటే నీ ఖచ్చితంగా ఒక్కొక్కటి సంగతి తేలుస్తాం అని అన్నమాట వాస్తవం. కానీ ఎలా అన్నారు? జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి చట్టబద్ధంగా వాళ్ళు చేసిన తప్పుల్ని చట్ట ప్రకారం శిక్షిస్తా అన్నారు తప్ప మేము వెంటనే బ్యాచ్లు తయారు చేసి ఇళ్ళకెళ్ళి దాడులు చేస్తామని చెప్పలా. మీరు చూడండి, ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ రెడ్ బుక్ పెట్టినా రెడ్ బుక్ చూపించినా ఏమంటా ఉన్నారు? ఎవరెవరు ఏ తప్పులు చేశారు, చట్ట వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించారో ఆ బుక్ లో క్లియర్ గా రాశారు. ఆ చట్ట వ్యతిరేక పోకడ పోయినటువంటి ఆ నాయకులని ఖచ్చితంగా చట్ట ప్రకారం మాత్రమే శిక్షిస్తామని చెప్పారు.
Right right right
ఇవాళ ఆంధ్రప్రదేశ్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఒక ప్రయోగశాలను చేశారు. ఇవాళ కొన్ని వేల స్కూల్స్ ని ప్రైమరీ ఎడ్యుకేషన్ మొత్తాన్ని కూడా రద్దు చేశారు. ఇప్పుడు ఆ ప్రైమరీ లెవెల్లోనే ఎడ్యుకేషన్ వ్యవస్థని చిన్నాభరణం చేసి ఐబీ అనే ఒక ఇంటర్నేషనల్, అంటే అమెరికా లాంటి దేశంలో కేవలం 1300 స్కూల్స్ లో మాత్రమే ఐబీ ఎడ్యుకేషన్, అంటే 23,000 స్కూల్స్ ఉంటే కేవలం 1200 స్కూల్స్ లో మాత్రమే అమెరికాలో ఐబీ ఎడ్యుకేషన్ మనుగడలో ఉంది. ఆ ఐబీ ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, టీచర్స్కి సరైనటువంటి ట్రైనింగ్ లేకుండా ఏ విధంగా వీళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు? అంటే వీళ్ళన్నీ కూడా
right right Vijayakiran గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. అవునా, మనతో సింగులర్ వెంకటేష్ గారు ఉన్నారు, వెంకటేష్ గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేషకులు.